విజయవాడలోని కాళేశ్వరరావు మార్కెట్ వద్ద గల ఏపీ వక్ఫ్ బోర్డు కార్యాలయంలో ఏపీ వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ అధ్యక్షతన 3వ బోర్డు సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ప్రవేశపెట్టిన ఎజెండాలపై ఏకగ్రీవ తీర్మానం చేశారు. ఈ సందర్భంగా పలు మేనేజింగ్ కమిటీలు, పలు ముతవల్లీలను నియమించారు. ఈ సందర్భంగా అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ ముస్లింలకు ఉచిత విద్య అందించేందుకు నూతన పథకాన్ని ప్రారంభిస్తున్నామని, అతి త్వరలో దాని వివరాలు తెలియజేస్తామని అన్నారు. వక్ఫ్ ఆస్తుల అద్దెల సవరణకు రెంట్ రివ్యూ కమిటీని నియమించామని తెలిపారు. 2025-26 నుంచి 2027-28 సంవత్సరాలకు గాను డైరెక్ట్ మేనేజ్మెంట్లో ఉన్న 933 ఎకరాల వక్ఫ్ ఆస్తులను లీజుకు ఇవ్వనున్నామని తెలిపారు. ఈ సమావేశంలో బోర్డు సభ్యులైన శాసనమండలి సభ్యులు మొహమ్మద్ రుహల్లా, శాసనసభ్యులు మొహమ్మద్ నసీర్ కాజా, అక్రమ్, ఇస్మాయిల్ బేగ్, ఆఫియా, ముక్రమ్ హుస్సేన్, దావూద్ బాషా బఖావి, బేపారి జాకీర్ అహ్మద్, సీఈఓ మొహమ్మద్ అలీ, వక్ఫ్ అధికారులు పాల్గొన్నారు.